హలో అండి, welcome to the channel Saradaga Kasepu. ఈ వీడియోలో నేను మీకు భారతదేశంలోని 10 అద్భుతమైన విహార ప్రదేశాలు, అంటే మనం ఇప్పటివరకు ఎప్పుడు వినని అందమైన టూరిస్ట్ స్పాట్స్ గురించి అయితే చెప్తాను. సో మరి మీరు టూరిజం అంటే గోవా, మనాలి, కేరళ, డార్జిలింగ్ మాత్రమే అనుకుంటే ఈ వీడియో మీకోసమే. భారతదేశంలో కొన్ని ప్రదేశాలు మన కళ్ళకు కనపడవు, కానీ అవి అసలైన ప్రకృతి రమణీయ స్వర్గాలు. సో ఈరోజు మనం ఈ విస్తుపోయే అందమైన విహార ప్రదేశాల గురించి తెలుసుకుందాం. వీటిని ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మామూలు టూరిస్ట్ ప్లేస్ల గురించి అస్సలు ఆలోచించరు మీరు. ఇక్కడకు వచ్చిన వాళ్ళు తిరిగి వెళ్ళాలనిపించదు, ఎందుకంటే వీటిలో కొన్ని ప్రపంచానికి తెలియని స్వర్గాలుగా ఉంటాయి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
సో వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో మన ఛానల్ని అందరూ బాగా ఆదరిస్తున్నారు, మంచి మంచి వ్యూస్ వస్తున్నాయి, వీడియోకి మంచి రెస్పాన్స్ వస్తుంది. కానీ నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సో వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ మా సైడ్ నుంచి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొంచెం మోటివేషన్ ఇవ్వండి.
ఇక వివరాల్లోకి వెళ్తే మొదటిది లాంగ్జా గ్రామం. ఇది హిమాలయాల్లోని ఫాజిల్ విలేజ్. ఇది హిమాచల్ ప్రదేశ్లోని స్పితి వ్యాలీలో ఉన్న ఈ గ్రామం సముద్ర మట్టానికి 14,500 అడుగుల ఎత్తులో ఉంది. ఇక్కడ భూగర్భ శిలాజాలు బాగా దొరుకుతాయి, అందుకే దీన్ని ఫాజిల్ విలేజ్ అంటారు. ఇక్కడ మంచుతో కప్పబడిన హిమాలయ దృశ్యాలు అసలైన తృప్తిని ఇస్తాయి చూడడానికి. ఈ ప్రాంతానికి రావాలంటే చాలా కొద్ది మంది మాత్రమే వీలవుతుంది, ఎందుకంటే ఇది పూర్తిగా అన్యదేశమైన హిమాలయాల్లో ఉన్న కనీస వనరులున్న ఊరే. ఇంకా రెండో ప్రదేశం లంపోకరి సరస్సు. అరుణాచల్ ప్రదేశ్లోని హార్ట్ షేప్ సరస్సు ఇది. అనంతమైన మంచు పర్వతాల మధ్య ఉండే ఈ సరస్సు ఒక ప్రకృతి అద్భుతంగా చెప్పబడుతుంది. ఈ సరస్సు ఆకారం హార్ట్ షేప్లో ఉంటుంది మరియు ఇక్కడ నీరు అంతా స్వచ్ఛంగా మన కళ్ళకు కట్టినట్లుగా కనపడుతుంది. తక్కువ మంది టూరిస్టులు మాత్రమే ఈ ప్లేస్ గురించి తెలుసుకుని వస్తారు, అందుకే ఇప్పటికీ ఇది అసలైన ప్రకృతి అందాలతో నిండిన ప్రదేశంగా చరిత్రలో నిలిచిపోయింది. ఇక మూడవది లేతిపానా జలపాతం. ఛత్తీస్గఢ్లోని మరుగున పడిపోయిన ప్రకృతి రత్నం ఇది. చాలామంది ఇండియాలోని పెద్ద జలపాతాల గురించి మాత్రమే తెలుసుకుంటారు, కానీ ఇది ఇక్కడ అడవుల చుట్టూ ఉండటంతో ఇది సహజ సిద్ధమైన అందాలతో ఒక వర్ణించలేని ప్రదేశంగా మారింది. ఇక్కడకు రావాలంటే ట్రెక్కింగ్ చేయాల్సి వస్తూ ఉంటుంది, కానీ ఒక్కసారి చూస్తే మాత్రం జీవితంలో మర్చిపోలేని అనుభవం అయితే మీకు కలుగుతుంది. ఇక నాలుగోది భారతదేశపు గ్రాండ్ క్యానియన్.
గండికోట,
అమెరికాలోని గ్రాండ్ క్యానియన్ గురించి వినే ఉంటారు, కానీ మన భారతదేశంలోనే ఒక అద్భుతమైన క్యానియన్ ఉంది. ఆంధ్రప్రదేశ్లోని ఒక పెద్ద రాతి గోడలతో కప్పబడిన కోట.
గండికోట.
ఇక్కడ నుండి పెన్నా అనేది ఒక అద్భుతమైన దృశ్యాన్ని అయితే చూపిస్తుంది. ట్రెక్కింగ్, రాక్ క్లైంబింగ్ లాంటి యాక్టివిటీస్ ఇక్కడ చేయొచ్చు, కానీ ఇప్పటికీ ఇది ఎక్కువ మందికి తెలియని ప్రదేశంగానే ఉండిపోయింది. ఇక ఐదవది మజూలి. బ్రహ్మపుత్ర నదిలో ఉన్న ఈ మజూలి ద్వీపం ప్రపంచంలోని అతిపెద్ద నదీ ద్వీపం. ఇక్కడ అస్సాం సంస్కృతి, నృత్యాలు, పురాతన ఆలయాలను చూడవచ్చు. అంతేకాదు, ఇది బ్రహ్మపుత్ర నదీ ప్రవాహం వల్ల మెల్లగా అదృశ్యమవుతుంది, కాబట్టి చూడాలంటే త్వరగా వెళ్ళాలి. లోకటక్ సరస్సు, నీటిపై తేలియాడే ద్వీపాలు.
మణిపూర్లోని ఈ సరస్సు ప్రపంచంలో ఏమి పోలిన రహస్యమైన ద్వీపాల కలయిక. ఇవి సహజంగా తేలియాడే గ్రాస్ ల్యాండ్లను పోలి ఉంటాయి. ఈ సరస్సు ఒడిషా, మేఘాలయ మరియు మణిపూర్లను కలిసే ప్రాంతంలో ఉంది. కానీ చాలామందికి ఇప్పటికీ తెలియకుండానే ఉండిపోయింది. ఇక ఏడవది మయోద్గిరి, ఒడిషాలోని హిల్ స్టేషన్. పచ్చటి కొండలు, అద్భుతమైన వాతావరణం, ట్రెక్కింగ్ ట్రిప్లు ఇవన్నీ మయోద్గిరికి ఒక అసలైన హిల్ స్టేషన్గా మారుస్తాయి. ఇది ఇప్పటి వరకు టూరిజం రాడార్లో రాలేదు, కానీ పూర్తిగా సహజమైన మురికి లేని హిల్ స్టేషన్గా అయితే ఇప్పటికీ చెప్పబడుతుంది. ఇంకా ఎనిమిదవది జైరామ్ గుహలు, ఒడిషాలోని రహస్య గుహలు. ఇక్కడ రాతి శిల్పాలు, విభిన్నమైన కట్టడాలు ఉన్నాయి. ప్రపంచం ఇంకా పూర్తిగా అర్థం చేసుకునే గుహలు వీటివి. ఇక్కడ కొన్ని రాతిపై దశాబ్దాల నాటి వేషాలు, పురాతన లిఫ్ట్లు ఉండటం ఇక్కడి రహస్యాన్ని మరింత ఆసక్తికరంగా మారుస్తుంది. టూరిస్టులు కూడా దీన్ని చూడడానికి ఎంతో ఆశ్చర్యంగా, ఎంతో ఉత్సాహంగా పాల్గొంటారు. ఇక తొమ్మిదవది బేతద్దహర్, ఛత్తీస్గఢ్లోని జలపాతం. ఈ జలపాతం ఛత్తీస్గఢ్ అడవుల్లో దాగి ఉంది. ఇది పెద్దగా తెలియని ప్రాంతమైనా కాకపోతే ఇక్కడ చూడదగ్గ ప్రకృతి మాత్రం అదొక పెద్ద అద్భుతంగా చెప్పబడింది. ఇక్కడికి వెళ్ళాలంటే అడవి మార్గాల్లో ప్రయాణించాలి, కానీ ఒక్కసారి చూస్తే రావడం వృధా కాలేదని మాత్రం తప్పకుండా మీకు అనిపిస్తుంది. ఇక పదవది మేఘమలై, తమిళనాడులోని రహస్యమైన కొండ ప్రాంతం. ఈ ప్రదేశం తమిళనాడులోని ఒక అద్భుతమైన హిల్ స్టేషన్. ఇక్కడ ప్రకృతి అందాలు ఎప్పుడూ మర్చిపోలేని అనుభవాన్ని అయితే మనకి ఇస్తూ ఉంటాయి. ఇవన్నీ మిమ్మల్ని వేరే ప్రపంచంలోకి తీసుకెళ్తాయి. సో అదండి భారతదేశంలోని టాప్ 10 అందమైన, ఎవరికీ తెలియని రహస్యమైన విహారయాత్ర ప్రదేశాలు. సో ఈ వీడియో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైనా ఈ 10 ప్రదేశాల్లో ఎక్కడికైనా వెళ్ళారా? అయితే మీ అభిప్రాయాలను కమెంట్స్ రూపంలో మాతో పంచుకోండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన రహస్య ప్రదేశాలను తెలుసుకోవాలంటే మన ఛానల్ సరదాగా కాసేపుని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేసేయండి. Be watching. Thank you. Bye bye.